Praise the Lord, హల్లెలూయా. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి నుండి 5 వచనాలు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము. ఆయన మరియు ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచియుండి దేవుని మహిమను గుర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగచేయునని ఎరిగి శ్రమలయందు అతిశయపడుదుము. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. ఏలయనగా మనమింకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, చదువుకొనబడిన ఈ లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మా గొప్ప దేవ, మీకు స్తోత్రాలు నాయనా. ప్రతి ఉదయమున మీరు మాతో మాట్లాడుతూ మమ్మలను మేలుకొల్పుతూ ఉన్నందుకు స్తోత్రాలు. అయా, నీ వాక్యమును వినుట ద్వారా మా జీవితాలను సరిచేసుకొనుచు నిత్యము మీలో నిలిచి ఉండే భాగ్యమును అనుగ్రహిస్తూ ఉన్నారు. ఈరోజు మీరు మాకు ఇచ్చిన ఈ లేఖనమును మా కొరకు దీవించమని, ఈ లేఖనము ద్వారా కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకోవడానికి కృప చూపమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున మిమ్మలను వాక్య ధ్యానము కొరకు ఆహ్వానిస్తూ నేటి వాక్య ధ్యానముగా మనం చదువుకున్నటువంటి లేఖనమును పరిశీలన చేసినట్లయితే, దేవుడు మానవులకు తన కృపను, తన ప్రేమను మరి వెల్లడిపరచుచున్నాడు. ఏ విధము చేతనంటే, మనము విశ్వాస మూలముగా, మనకు ఉన్నటువంటి విశ్వాసము మూలముగా, దేవునిపై మనకున్నటువంటి విశ్వాసము ద్వారా మరి యేసు నామమును అంగీకరించినటువంటి మనకు మరి ఆయన పట్ల మనకున్నటువంటి విశ్వాసము ద్వారా దేవుడు మనలను ఏ రీతిగా ఎంచుతూ ఉన్నాడు అని అంటే, మనలను నీతిమంతులుగా ఆయన ఎంచుచూ ఉన్నాడు. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనము దేవునితో సమాధానము కలిగి ఉంటున్నాం.
ఎవరైతే దేవుని యందు విశ్వాసమును కలిగి ఉంటారో, మరి నిజ దేవునిని ఎరిగి ఆయన నామమందు విశ్వాసముంచుచున్నారో వారు ఆయన ప్రేమలో మరి నిలిచి ఉంటారు, ఆయనతో సమాధానం కలిగి ఉంటారు. దేవుడు మనతోనూ, మానవుడు దేవునితోనూ, దేవుడు మానవునితోనూ సమాధానం కలిగి ఉంటారట. కాబట్టి సత్యవంతుడైన దేవుడు ఎవరో ఈ రోజున తెలుసుకొనకుండా ప్రజలు అన్య దేవతల తట్టు తిరుగుతూ ఉన్నారు. అన్య దేవతలు అని అంటే మరి బైబిల్ పరిభాషలో మనం చెప్పాలి అంటే వాటికి ఏ విధమైనటువంటి మహిమ లేనటువంటివి. ఈ రోజున మనిషి తన స్వహస్తములతో చేసుకున్నటువంటి ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి దానిని మరి ప్రతి దానికి మహిమను ఆపాదిస్తూ మరి ఈ రోజున దేవుళ్ళుగా దేవతలుగా ఆరాధిస్తూ ఉన్నటువంటి మానవులతో దేవుడు చెప్తా ఉన్నాడు, నిజమైన దేవుడు ఎవరు, ఆయన ఎలాంటి లక్షణాలు కలిగినటువంటి వాడు, ఆయన గుణగణాలు ఏమిటి, ఆయన మనుషులతో మాట్లాడతాడా, ఆయన మనుషులలో నివాసం చేస్తాడా, అసలు ఆయన యొక్క స్వరూప స్వభావ లక్షణాలు ఏమిటి అనేటువంటివి అస్సలు గుర్తించకుండా ఒక మరి మనిషి చేత రూపింపబడిన దానికి మహిమను ఆపాదిస్తూ ఈ రోజున నిజ దేవుని పట్ల కలిగి ఉండవలసినటువంటి విశ్వాస్యతను విడిచిపెట్టి ప్రజలు ఈ రోజున అనేకమైనటువంటి వాటికి తమ హృదయాలను అర్పిస్తూ ఉన్నారు. ఏ మనుషునికి మరి ఏ దేవునికైతే మరి కృతజ్ఞతాస్తుతులు మహిమలు చెల్లించాలో ఆ దేవునికి చెందకుండా ఈ రోజున ఈ లోకములో ఉన్నటువంటి మానవుని ద్వారా సృష్టింపబడిన, మానవుని ద్వారా ఏర్పాటు చేయబడిన, మానవుని ద్వారా రూపింపబడిన వాటికి మహిమను ఆపాదిస్తూ వాటిని దేవుళ్ళుగా దేవతలుగా ఆరాధిస్తూ ఉన్నారు. ఈ రోజున ప్రభువు సత్యవంతుడైనటువంటి దేవుడు, నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ రోజున ప్రపంచమంతటా ఆయన తన కన్నుల ద్వారా చూస్తూ మరి ఏ మనిషి యొక్క మరి స్వభావాన్ని ఆయన మరి పసిగడుతూ ఉన్నాడు. మనుషుల యొక్క ఆలోచనలను ఆయన మరి పరిగణలోనికి తీసుకుంటా ఉన్నాడు. కాబట్టి ఈ రోజున మనం చూసినట్లయితే ఆనాది కాలంలో మరి నాగరికత లేనప్పుడు ప్రజలు ఏ రీతిగా తమ జీవితాలను తమ బ్రతుకులను సిద్ధం చేసుకున్నారో, ఈ రోజున మానవుడు నాగరికత కలిగినటువంటి వాడై నిజ దేవునిని ఎరగకుండా సత్యములో నడవకుండా జ్ఞానము కలిగి ఉన్నాము అని అనుకుంటూ ఉన్నారు. కానీ వారి అజ్ఞానములో వారి ఆచారముల చేత తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు.
ఎందరో మన మధ్య మన కనపడుతూ ఉన్నారు. ప్రియ దేవుని జనాంగమా, మరి క్రైస్తవుడు అయితే యేసునందు విశ్వాసం ఉంచినటువంటి వారికి ఒక నిరీక్షణ ఉంది. ఏమిటో తెలుసా? మరి యేసునందు విశ్వాసం ఉంచినటువంటి వ్యక్తి మరి విశ్వాస మూలముగా నీతిమంతుడిగా తీర్చబడుతూ ఉన్నాడు. ఈ లోకములో నీతిమంతుడిగా తీర్చబడటం అంటే చాలా ప్రత్యేకమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఎవరైతే నీతిమంతులుగా పిలువబడుతూ ఉన్నారో వారు క్రీస్తునందు ఉన్నారని మనము గుర్తించాలి. అట్లాంటి నీతిమంతులు దేవునితో సమాధాన పడతారట. దేవుడు మరి వారితో సమాధానం కలిగి ఉంటాడంట. వారి జీవితంలో ఏ విధమైనటువంటి ఒడిదుడుకులకు గురి కాకుండా ఆయనే వారి జీవితాలను నడిపించటానికి ఇష్టపడుతూ ఉంటాడు. కాబట్టి ఎవరైతే ఈ రోజున మరి సత్యవంతుడైనటువంటి దేవుని నామాన్ని ఎరగకుండా ఈ రోజున ఇంకనూ మరి దేవునిలో నిలిచి ఉన్నాను అనుకున్నటువంటి వారు కూడా ఏదైనా శ్రమ సంభవిస్తే ఇది మరి దేని వలన వచ్చిందో, ఇది ఫలానా వాళ్ళు ఎదురు రావటం వల్ల వచ్చిందో, ఫలానా వాళ్ళు మరి మా పట్ల ద్వేషభావాన్ని కలిగి ఉండటం వల్ల వచ్చిందో అని చెప్పి ఈ రోజున ఆ రోజున ఏ రీతిగా అయితే శకునములను చూసి మరి మరి దాన్ని ఏమంటామంటే ఈ రోజున మరి చేతిని చూసి చెప్పేటువంటి వారు, మరి మొహాన్ని చూసి చెప్పేటువంటి వారు. ప్రియ దేవుని జనాంగమా, ఈ రీతిగా ప్రజలు తమ జీవితాలను దేవునికి అనుగుణంగా మార్చుకొనకుండా అపవాదికి అనుగుణంగా తమ జీవితాలను మార్చుకుని తమ ఆలోచనలను త్రిప్పి వేసుకొని ఈ రోజున సత్యవంతుడైన దేవుని నామాన్ని మరి తెలుసుకొనకుండా ఆయన నామానికి అవమానం తెచ్చేవారిగా ఉన్నారు. ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున మనం చూసినట్లయితే ఎవరైతే నిజ దేవుని యందు విశ్వాసము కలిగి ఉంటాడో ఆ విశ్వాసము కలిగినటువంటి వ్యక్తి దేవుని కృపయందు, దేవుని కృపలో నిలిచి ఉంటాడు. దేవుని ప్రేమ, దేవుని మహిమ మరి అతనిని కమ్ముకుంటుంది. ఎందుకంటే ఆ విశ్వాసము మనలను ఎక్కడికి నడిపిస్తుందంటే నిరీక్షణలోనికి. నేను నిరీక్షణ కలిగి ఉన్నాను. దేని కొరకు నిరీక్షణ కలిగి ఉన్నాను? నేను ఈ లోకమును విడిచిపెట్టిన తరువాత మరి పైలోకములో అంటే దేవుని యొక్క రాజ్యములో, పరలోక రాజ్యములో చేరతాను అనేటువంటి నిరీక్షణ దేవుని, నిజ దేవునిని ఎరిగినటువంటి విశ్వాసికి ఉంటుంది. ఆ విశ్వాసి భూమి మీద నీతిమంతుడిగా తీర్చబడుతూ ఉన్నాడు. ఆ నీతి ఆయనను పరలోక రాజ్యం చేరుస్తుందని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమ, ఎవరైతే ఈ రీతిగా మరి సత్యవంతుడైన దేవుని యందు నిలిచి ఉండరో, సత్య వాక్కును మరి సరిగా అర్థం చేసుకొనకుండా, నిజమైన దేవునిని గుర్తించకుండా అజ్ఞాన కాలములో వారు ఇంకానూ అజ్ఞానముగా ఉంటూ ఉన్నారో దేవుని వాక్యం వారితో మాట్లాడుతూ ఉంది. ఈ రోజున అట్లాంటి అజ్ఞానముతో ఉండి సత్యవంతుడైనటువంటి మరి దేవునిని తెలుసుకొనకుండా ఉన్నటువంటి వారికి మరి ఈ రోజున భూమి మీద విడవబడినప్పుడు వారు అనుకుంటారట, మరి ఆ కొండ మమ్మల్ని రక్షిస్తుంది, ఈ బండ మమ్మల్ని రక్షిస్తుంది, మరి మాకు రక్షణ మరొక రకంగా వస్తుంది, మమ్మల్ని అది కాపాడుతుంది ఇది కాపాడుతుంది అని అనుకుంటారట. కానీ వారి నిరీక్షణ కేవలము వ్యర్థము. కాబట్టి అంత్య దినమున నీవు తప్పింపబడాలి అని అంటే సత్య మార్గములో నీవు నడవాలి. అజ్ఞాన మరి దేవుడు ఆ అజ్ఞాన కాలములను చూచి చూడనట్టుగా విడిచిపెట్టేశాడండి. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా విడిచిపెట్టాడు. కానీ ఇప్పుడైతే అందరూ అంతటా మారు మనసు పొందవలనని దేవుడు కోరుతా ఉన్నాడు. ప్రియ దేవుని చిన్నగమ, కాబట్టి అజ్ఞానముతో ఉన్నటువంటి నీ బ్రతుకును ఈ రోజున జ్ఞానముతో మరి సత్యమును గ్రహించవలనని దేవుని వాక్యము మీ వద్దకు ప్రతి ఉదయమున వస్తూ ఉంది. దేవుని మాట మిమ్మల్ని బ్రతికిస్తుంది. సత్యవంతుని మాట మిమ్మల్ని బ్రతికిస్తుంది. ఈ లోకంలో అనేక మాటలు ఉన్నాయి, అనేక మరి మాటలు ఉన్నాయి, కానీ ఏ మాట మనను బ్రతికించదు. ఏ మనిషి మాట మరి ఈ లోకములో మనం బ్రతికించదు. కానీ నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు మాట మిమ్మల్ని బ్రతికిస్తుంది. ప్రియ దేవుని జనాంగమా, మరి యేసునందు విశ్వాసం ఉంచినటువంటి వ్యక్తి మరి అనేక శ్రమల గుండా వెళ్ళవచ్చు. అనేక శ్రమలు సంభవించిన ఏ విధమైనటువంటి భయము మరి ఏ విధమైనటువంటి బెరుకు లేకుండా ఈ రోజున నిలబడుతూ ఉన్నాడు అంటే కేవలము మరి సత్యవంతుడైన దేవునిని యందు విశ్వాసముంచటయే. ఈ రోజున సత్యవంతుడైన దేవుని యందు విశ్వాసం ఉంచకుండా ఈ లోకములో ఉన్నటువంటి వ్యర్థమైన వాటి మీద విశ్వాసం ఉంచుచు శ్రమ వస్తే గడిబిడి అయిపోయి, శ్రమ వస్తే మరి భయకంపితులైపోయి, శ్రమ సంభవించినప్పుడు మరి నిరీక్షణ లేకుండా ఓర్పు లేకుండా తమ జీవితాలను మరి బెదిరిపోయి తమ జీవితాలను చాలిస్తున్నటువంటి వారు ఈ లోకంలో అనేక మంది ఉన్నారు. ప్రియ దేవుని చిన్నగమ, ఒకవేళ నీకు శ్రమ సంభవించిందని కృంగిపోయి ఉన్నావేమో, ఈ రోజున ప్రభువు మరి మనకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఏమిటో తెలుసా? శ్రమ ఓర్పును కలుగజేస్తుందట. శ్రమ వచ్చినప్పుడు మనము ఓర్చుకోవాలి. ఎవరైతే ఓర్చుకుంటారో వారికి దేవుడు తన కృపను తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. శ్రమ వచ్చినప్పుడు మనం ఓర్పులోనికి వెళ్ళాలి. శ్రమ కలిగిందని బెంబేలెత్తిపోయి మనము మరి అన్య దేవతల తట్టు మనం తిరగకూడదు. ఎవరిని పడితే వారిని ఆశ్రయించకూడదు. ఈ లోకములో ఏ మనిషి ద్వారా రక్షణ కలగదు, ఏ మనిషి ద్వారా స్వస్థత కలగదండి. ఈ రోజున నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు నిన్ను స్వస్థపరచటానికి మరి అధికారం కలిగినటువంటి వాడు. కాబట్టి ఆ యేసునందు విశ్వాసం ఉంచినట్లయితే శ్రమ సంభవించిందా నువ్వు భయపడవు, అధైర్యపడవు.
ఎందుకంటే ఆయన శ్రమలలో మనలను విడిపించటానికి, బాధలలో మనలను మరి విడిపించటానికి, బంధకాలలో నుండి తప్పించడానికి ఆయన ఎంతగానో ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ రోజున పాప బంధకముల చేత శ్రమ కలిగిందని తమ జీవితాలను సాలిస్తూ ఉన్నటువంటి వారు అనేక మంది. శ్రమ కలిగిందా? యేసునందు విశ్వాసముంచు, నా యేసు నీ శ్రమల నుండి నిన్ను తప్పిస్తాడు. ప్రియ దేవుని జనాంగమా, శ్రమ కలిగిందని ఈ రోజున శ్రమలు సంభవిస్తూ ఉన్నాయని, మరి శ్రమ మాకు సంభవించింది, మా కుటుంబంలో అనేక శ్రమలు, అనేక శోధనలు మమ్మల్ని వెంటాడుతూ ఉన్నాయి, వీటి నుండి మమ్మల్ని ఎవరు తప్పించగలరు? మేము వీటి నుండి విడిపింపలేకపోతున్నాము, వీటిని విడిపించేవారు ఎవరు మాకు కనబడతలేదని ఈ రోజున మరి దాన్ని ఏమంటామంటే నిరాశ నిస్పృహలతో ఉన్నటువంటి వారితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ దేవుని పిల్లలారా, నీవు శ్రమలో ఉన్నావా? అయితే నా యందు విశ్వాసముంచు, నా వాక్యమును విను. నా వాక్యమును వినుట ద్వారా నా మాటలను ఆలకించినట్లయితే, నా యందు విశ్వాసం ఉంచినట్లయితే నీ శ్రమలో నుండి నేను తప్పిస్తాను. నాకు అవకాశమును కలుగచేయి, ఒక్క అవకాశమును నాకు దయచేయి, నాకు ఇవ్వు అని దేవుడు ఈ రోజున మాట్లాడుతూ ఉన్నాడు. శ్రమలలో ఉన్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు శ్రమలో ఉన్నను నా దేవుడు నిన్ను విడిపించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. నీవు చేయవలసింది ఏమిటో తెలుసా? నీ హృదయములో నా దేవునికి చోటివ్వు. అలా చేయటం ద్వారా నీ యొక్క కులము మారదు, నీ యొక్క పేరు మారదు, నీ యొక్క పరిస్థితి ఏదీ మారదు. కేవలం నీ హృదయం మారుతుంది అంతే. నీ హృదయమును నా దేవునికి ఇచ్చినట్లయితే నా దేవుడు నీ హృదయంలోనికి వచ్చి నీ ఇంటిలో ఉన్న, నీ శరీరంలో ఉన్న, నీ గృహంలో ఉన్న నీ యొక్క పరిస్థితులన్నిటినీ కూడా ఆయన సరిచేయటానికి సమర్థుడు. నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున నా దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. నీవు శ్రమలో ఉన్నావని ఆయన చూస్తూ ఉన్నాడు. నువ్వు వేదనల గుండా ప్రయాణం చేస్తూ ఉన్నావని నా దేవుడు ఎరిగి ఉన్నాడు. కాబట్టి ఒక్కసారి యేసయ్యా, నేను శ్రమలో ఉన్నా, నా శ్రమ నుండి నన్ను తప్పించవా అని నీవు అడిగినట్లయితే నా దేవుడు నీవు పలికినటువంటి, నీవు అడిగినటువంటి ఆ యొక్క సహాయం కొరకు ఆయన తన చేతులు చాచి మరి ఆయన మరి రెడీగా ఉన్నాడు. ఇప్పుడైనాను నీవు విశ్వాసం ఉంచి నిజ దేవుడు ఎవరో తెలుసుకొని సత్యవంతుడైన దేవుని యందు నిలిచి ఉండి నీ శ్రమలలో నుండి, నీ బాధలలో నుండి విడుదల పొందాలని ఆశపడితే గనక నాతో కలిసి ఈ చిన్న ప్రార్థన చేయి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ తండ్రి, గొప్ప దేవానికి వందనాలు నైనా. అవును తండ్రి, ఈ ఉదయకాలమున అయా ఇదిగో తండ్రి, శ్రమల గుండా వేదనల గుండా వెళుతున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులు అనేక మంది లోకములో ఉన్నారు నాయన.
అయా ఇదిగో నీ మాటలు విని నీ యందు విశ్వాసముంచి అయా నిన్ను తమ హృదయాలలోనికి ఆహ్వానించుటకు వారు ప్రేరేపణ కలిగి ఉన్నారు నాయన. అట్లాంటి వారందరినీ నాయన మీరు దృష్టించమని వారందరినీ మీ పాదాల చెంతకు తెస్తూ ఉన్నాను నాయన. ఈ ఉదయకాలమున అలాంటి హృదయం కలిగినటువంటి వారందరితో మీరు మాట్లాడమని, నీ వాక్యం అనేటువంటి నాయన ఖడ్గము చేత నాయన, నీ వాక్యం అనేటువంటి అయా నీ యొక్క వాక్యము ద్వారా వారితో మాట్లాడమని, నీ వాక్యము ద్వారా నాయన వారు సరిచేయబడి వారి అజ్ఞాన కాలములను విడిచిపెట్టి జ్ఞానవంతులుగా మారినైనా నీ యందు విశ్వాసం ఉంచి నిత్యరాజ్యం పొందుకునే వారిగా వారిని మార్చమని, ఈరోజు శ్రమల గుండా వెళుతున్న వారు, వేదనలో ఉన్నవారిని అయా మీరు ఒక నైనా ఒక నిరీక్షణను వారికి అనుగ్రహిస్తూ ఉన్నారు నాయన. అయా నా శ్రమలో నేను నా దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన నాకు ఉత్తరం ఇచ్చాడని భక్తుడు సెలవిచ్చినట్లుగా తండ్రి, ఈ రోజున శ్రమలో ఉండి మొరబెడుతున్నటువంటి నీ బిడ్డలందరి మీద మీ ఆత్మను కుమ్మరించమని, వారందరి మీద మీ దృష్టి ఉంచి వారందరూ కూడా రక్షింపబడి అయా నిత్యరాజ్యము చేరడానికి కృప చూపమని, అయా నీ మార్గంలో నడిచి నీ యందు నిలిచి ఉండే భాగ్యము నీ పిల్లలైన వారందరికీ అనుగ్రహించమని ఈ దినమును మాకు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రాలు నాయన. ఈ దినమందు మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ ఆత్మను తోడుగా ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మా ప్రయాణాలలో ప్రయత్నాలలో సమస్తమును దీవించమని నాయన, మాకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రతి దానిని దూరపరిచి నీవే మహిమ ఘనత ప్రభావములు పొందమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.